Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శుక్రవారం ఇరవై ఒకటో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది ముప్పై మండీలకు కలిపి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. స్టాక్ చూసుకుంటే కనుక ఒక లక్ష పద్దెనిమిది వేల బాక్సులు అయితే దిగుమతి అయితే వచ్చింది. ధరలు బాగున్నా, రేట్లు బాగున్నా కానీ స్టాక్ అనేది తక్కువగా వస్తుంది. రోజు రోజుకి తగ్గుతూ ఉంది స్టాకు, ధరలు పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, స్టాక్ తక్కువ వచ్చి క్వాలిటీలు కానీ బాగుంటే రేట్లు అయితే బాగా పోతున్నాయి కదా ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది సూపర్గా పోతున్నాయి. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.